నమస్తే, M T V Telugu digital media. Telugu Desam Janasena పార్టీల పొత్తు ఎవరి కొంప ముంచుందని చెప్పి అనుకున్న తరుణంలో పొత్తుల్లో త్యాగాలు అనే పదాన్ని పార్టీ అధినేతలు ప్రకటించారు. పార్టీ కోసం నిరంతరం పనిచేస్తూ నాలుగున్నర సంవత్సరాలుగా పార్టీ బలోపేతానికి కృషి చేసిన నాయకులకి ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి రెండు పార్టీలు కూడా చొక్కెదురయ్యే పరిస్థితి ఏర్పడింది. ఏలూరులో చూస్తే ఏలూరులో నిన్న ప్రకటించిన జాబితాలో టీడీపీకి ఏలూరు కాన్స్టిట్యున్సీని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు బడేటి చంటి గారిని అభ్యర్థిత్వంగా ఖరారు చేస్తూ అధికార ప్రకటన చేశారు. మరి నిన్న నిన్న ప్రకటన రాకముందు వరకు టీడీపీ జనసేన ఎవరికి వారి టికెట్లు మావే అని చెప్పి అనుకున్నారు. నిన్న టీడీపీ టికెట్ బడేటి చంటి గారికి ప్రకటించిన తర్వాత ఇప్పుడు సమీకరణలన్నీ శరవేగంగా మారిపోతున్నాయి. జనసేన పార్టీ కేడరు, జనసేన పార్టీలో ఈ మధ్యకాలంలో జాయిన్ అయిన చాలామంది శ్రేణులు ఆందోళన బాటలో ఉన్నారు. ఏంటి టికెట్ వస్తుంది, ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ ఏలూరు జనసేనకని చెప్పి అనుకున్నాం, మరి టీడీపీ కేటాయించారు కాబట్టి పొత్తులో మరి సర్దుకుపోదాం అనే ఆలోచన చేసే పరిస్థితులు కనిపిస్తాయంటే సర్దుకుపోదాం అనే దానికంటే పోటీకి పోదాం, రంగంలో ఉందాం అనే ఆలోచన ఎక్కువగా అభ్యర్థుల్లో కనిపిస్తుంది. మరి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు గారు మరి నిన్నటి నుండి చాలా తీవ్ర మనస్తాపంలో, పార్టీ జనసేన పార్టీ నుండి ఎక్కడ కూడా ఎవరు కూడా ఈ క్షణం వరకు మరి రెడ్డి అప్పలనాయుడు గారితో మాట్లాడి మరి పొత్తులో భాగంగా సీట్లు కేటాయించాం కాబట్టి సమన్వయంగా వెళ్ళాలి, ఈ రెండు పార్టీలు కలిసి ప్రయాణం చేసి విజయం సాధించాలని చెప్పిన దాఖలాలు ఎక్కడ లేదని మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో స్వతహాగానే రెడ్డి అప్పలనాయుడు గారు ఒక కార్మిక నాయకుడు, ఒక కార్మికుడు ముందు, తర్వాత కార్మిక నాయకుడు. ఎప్పటి నుంచో హమాలీ కార్మిక సంఘాల్లో హమాలీ కార్మికుడిగా మార్కెట్ యార్డ్లో కార్మికుడిగా ఉంటూ ఎన్నో ఏళ్ళుగా ఆ కార్మికులతో సంబంధాలు, హమాలీ కార్మిక సంఘానికి అధ్యక్షులుగా పనిచేసిన రెడ్డి అప్పలనాయుడు గారు నిన్న ప్రకటించిన జాబితాలో టికెట్ రాపోయేసరికి మరి ఆలోచన రెడ్డి అప్పలనాయుడు గారి ఆలోచన విధానం మారిందని మారుతుందని మనకున్న సమాచారం. మరి ఇరవై నాలుగు ఎన్నికల్లో రెడ్డి అప్పలనాయుడు గారు ఏలూరులో ఇండిపెండెంట్గా రంగంలో దిగబోతున్నారని మనకున్న సమాచారం.
మరి రెడ్డి అప్పలనాయుడు గారు అనుచర గణం జనసేనలో ఉన్న పార్టీ శ్రేణులకి కొంత భరోసా కలిగించాలి. అదేవిధంగా కార్మిక నాయకుడిగా కార్మికుడిగా కార్మిక సంఘాల్లో వేల మంది కార్మికులు ఏలూరులో ఉన్నారు, వారందరితో మంచి పరిచయాలు ఉన్నాయి. అదేవిధంగా రెడ్డి అప్పలనాయుడు గారి యొక్క సామాజిక వర్గం తూర్పు కాపు సంఘం, తూర్పు కాపు సామాజిక వర్గం చెందిన నాయకుడు. మరి ఆ సామాజిక వర్గంలో కూడా చాలామంది రెడ్డి అప్పలనాయుడు గారికి టచ్లో ఉన్నారు. మరి కార్మికులు, కార్మిక సంఘాలు కూడా అనుబంధంగా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో వీరి అందరి యొక్క సమాలోచన మేరకు రెడ్డి అప్పలనాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా రంగంలో దిగడానికి పక్కా ప్రణాళిక రూపొందిస్తున్నట్టు మనకున్న సమ సమాచారం. ఒకవేళ ఇండిపెండెంట్గా రెడ్డి అప్పలనాయుడు గారు రంగంలో దిగితే ఏలూరులో పరిస్థితి ఏంటి? ఇప్పుడు వైసీపీ నుండి ఆళ్ళ నాని గారు, టీడీపీ నుండి బడేటి చంటి గారు, ఇండిపెండెంట్గా రెడ్డి అప్పలనాయుడు గారు. ట్రయాంగిల్ పోటీలో ఎవరు సీ ఎవరు ఓట్లు చీలతాయి, ఎవరికి ప్రమాదం, ఎవరికి ప్రమోదం? మరి ఈ పరిస్థితుల్లో ఏలూరు కాన్స్టిట్యున్సీ ఈరోజు రసవత్తరంగా మారే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఒకటి ఇవాళ రేపట్లో ఒక రెండు రెండు మూడు రోజులు వెయిట్ చేసి రెడ్డప్పనాయుడికి అధికారమైన ప్రకటన, ఎన్నికల బరిలోకి ఇండిపెండెంట్గా దిగబోతున్నామని చెప్పి అధికారమైన ప్రకటన చేయడానికి కూడా రెడ్డప్పనాయుడు గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి మనకున్న సమాచారం. మరి ఈలోపు ఎలాంటి సమీకరణలు రాజకీయ పార్టీలు పొత్తుల్లో ఉన్నాయి కాబట్టి టీడీపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ ఎలాంటి సంప్రదింపులు జరుపుతారో లేకపోతే ఏం జరుగుతుందో చూడాలి. ఏదేమైనా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏలూరులో రెడ్డప్పనాయుడు గారు ఇండిపెండెంట్ అభ్యర్థిగా రంగంలో ఉండడానికి అన్ని రకాలుగా కసరత్తు చేస్తున్నట్టు, అనుయాయులు కూడా ఇండిపె ఇండిపెండెంట్గా ఉండాలని చెప్పి ప్రోత్సాహ రెడ్డప్పనాయుడు గారికి భరోసా కలిగిస్తూ ఒక వారికి ఒక ధైర్యం కల్పించారని చెప్పి మనకున్న సమాచారం. మరి దీంట్లో రాజకీయ పార్టీల కోణం కూడా ఇమిడి ఉండ ఉంటుంది, లేకుండా లేదు అనుకోవడానికి అవకాశం లేదు. ఒక ప్రత్యర్థి పార్టీని ఓడించాలంటే మరొక ప్రత్యర్థి పార్టీ చేతులు కలపాల్సిన పరిస్థితే. మరి ఈ నేపథ్యంలో రెడ్డి అప్పలనాయుడు గారికి ఇండిపెండెంట్గా రంగంలో దిగాలంటే ఏ పార్టీ రెడ్డి అప్పలనాయుడు గారికి వెనుక నుండి చాప కింద నీళ్లుగా సహకరించే అవకాశం ఉందో ముందు ముందు తేలనుంది.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.